ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సినిమాల కోసం బరువులు పెరగడం తగ్గడం మామూలుగానే చూస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు అవి తీవ్ర ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాయి. ఆ మధ్య అనుష్క చేసిన ఓ ఫీట్ని ఇప్పుడు శ్రద్ధా కపూర్ ప్రాక్టీస్ చేస్తున్నారు. మరి అంత రిస్క్ అవసరమా అంటున్నారు జనాలు. ఇంతకీ అదేంటో మీ ఊహకే వచ్చే ఉంటుందిగా.
శ్రద్ధా కపూర్కి ఇప్పుడు బాలీవుడ్లో చాలా స్పెషల్ ఇమేజ్ ఉంది. పక్కన పర్ఫెక్ట్ హీరో లేకపోయినా వందల కోట్లు కొల్లగొట్టిన లేడీగా ఆమెకు స్టేచర్ ఉంది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఉరుకులు పరుగులు తీయలేదు శ్రద్ధ. నిలిచి నిదానంగా సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకుని వచ్చిన మార్కెట్ని కాపాడుకుంటున్నారు. అలా ఆమె సెలెక్ట్ చేసుకున్న సినిమానే ఈఠా. మరాఠీ జానపద కళాకారిణి విఠాబాయి నారాయణ్ గావ్కర్ జీవితం ఆధారంగా ఈ మూవీ తెరకెక్కుతోంది. ఆ క్యారెక్టర్ కోసం శ్రద్ధ 15 కిలోల బరువు పెరిగారు. చీరకట్టుతో పాటు బరువైన నగలు ధరించాల్సి రావడంతో శ్రద్ధా కపూర్ సెట్లో ఇబ్బంది పడ్డారు. కాలికి కూడా గాయమైంది. వారం పాటు రెస్ట్లో ఉన్నారు. బరువు పెరగడం తగ్గడం మామూలు విషయం కాదు. గతంలో సైజ్ జీరో కోసం అనుష్క కూడా ఇలాగే ఇబ్బంది పడ్డారు. బరువు పెరిగి తగ్గలేక ఆరోగ్య సమస్యలు తెచ్చుకున్నారనే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు జనాలు. కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రయోగాలు అవసరమా అంటున్నారు. ఇప్పటికి చేస్తే చేశారు గానీ భవిష్యత్తులో ఆచితూచి అడుగులు వేయమంటూ సలహాలు అందుతున్నాయి శ్రద్ధా కపూర్కు. లేకుంటే అనుష్కలా బంగారం లాంటి కెరీర్ను పాడు చేసుకోవాల్సి వస్తుందని ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తున్నారు.